లోని స్వామివారి ప్రధాన ఆలయానికి సమీపంలో హథీరాంజీ మఠంలో వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చిన బంజారా తెగకు చెందిన భక్తులు నిర్వహించిన భోగ్ బండారా పేరుతో నిర్వహించిన వేడుకలో చైర్మన్ బీఆర్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా బంజారాలు సాంప్రదాయం ప్రకారం చైర్మన్ కు సాదర స్వాగతం పలికారు. బంజారా తెగకు హాతీరాం బావాజీ మధ్య ఉన్న అని అవినాభావ సంబంధాన్ని చైర్మన్ కు వివరించారు. అనంతరం అక్కడ పూజా కార్యక్రమంలో చైర్మన్ పాల్గొన్నారు. చైర్మన్ హోదాలో బీఆర్ నాయుడు తాము నిర్వహించుకుంటున్న వేడుకకు రావడం పట్ల బంజారాలు చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బంజారాల మహంత్ రమేష్ గిరిజీ మహారాజ్ మాట్లాడుతూ బంజారాల కులగురువు హాతీరాం బావాజీ ఐదు వందల తొంభై ఆరవ జన్మదిన వేడుకలు హాతీరాం మఠంలో నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమానికి తాము భోగ్ బండారు నామకరణంతో ఘనంగా నిర్వహించుకుంటామన్నారు. ఈ కార్యక్రమానికి ఏడు రాష్ట్రాలకు సంబంధించిన బంజారీలు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం వేణుగోపాలస్వామి ఆలయాన్ని సందర్శించి మొక్కులు తీర్చుకుంటామని ఆయన మీడియాకు వివరించారు.
राम बाबाना भोग लागरोच से इडा पिडा दूर करेस, बंजारा साधू संतेर लाज रकाडेस। गोर बंदा जत हाक मार होता हाथीराम बाबा उबरेस। ये तिरुपति बालाजी बाई गोर बंजारा समाजेर गोर बंजारा साधू संतेर सारी आशीर्वाद देस से अस्तित्व रखाडेस आणि नायडू साहेब।
జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. జై భారత్. బంజారా సోదరులందరికీ ఇవాళ ఒక పండగ దినము. దీనికి కారణం ఏంటంటే హతిరాం బాబాజీ ఐదు వందల తొంభై ఆరవ జయంతి ఉత్సవాలు వేడుకలు జరుగుతున్నాయి. ఇది తరతరాలుగా బంజారులు మా ఇళ్లలో ఎవరి ఇళ్లలో వాళ్ళు జరుపుకునేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ తన ఆస్థానమైనటువంటి తిరుమల తిరుపతికి వచ్చి ఇక్కడ కూడా కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం రెండు సార్ల ఉత్సవాలు జరుగుతాయి. ఒకటి బరిసి ఉత్సవము దీపావళికి రెండు రోజుల ముందు వస్తుంది. ఒకటి జయంతి ఉత్సవాలు, అది ఆషాఢ శుద్ధ పంచమి రోజు జరుగుతుంది. ఇవాళ ఆషాఢ శుద్ధ పంచమి తిథి కాబట్టి తిథి ప్రకారము బంజారా తండా తండాలో యావత్ భారత్లో విశ్వ దేశాలలో కూడా ఖచ్చితంగా కూడా ఈ హతిరాం బాబాజీ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ హతిరాం బాబాజీకి బంజారాలకు ఉన్న సంబంధం ఏంటంటే ఒక అవినాభావ సంబంధము. బంజారా ఇలవేల్పు కులదైవంగా కుల గురువుగా కొలవబడిన హతిరాం బాబాజీ బాలాజీ భగవాను ప్రసన్నం చేసుకొని విశ్వవిఖ్యాతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయము విశ్వజనులు తెలుసుకోవాలి. బంజారాకి సంబంధించిన భక్తి పరంపర అనేది ఇక్కడ నిరంతరం కొనసాగుతుంది, కొనసాగు కొనసాగుతుంది కూడా. కాబట్టి భారీ సంఖ్యలో బంజారా సోదరులు ఎప్పుడైనా కూడా హతిరాం మఠాన్ని వీక్షించి దీన్ని పరిరక్షించుకునే బాధ్యత అందరి మీద ఉంది. ఈ మఠ పరంపరను మనం కొనసాగించాలని నేను ఆశిస్తూ, నా పేరు రమేష్ గిరిజీ మహారాజ్. నేను తెలంగాణ నుండి ఇక్కడ బంజారులంతా కూడా నన్ను ప్రథమ పూజ పూజారిగా నియమించి ఈ కార్యక్రమాలు ఇక్కడ ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ ఇక్కడికి మెయిన్ గా కదిలి వచ్చిన వాళ్ళు కర్ణాటక, తమిళ తమిళనాడు, ఆ మహారాష్ట్ర, తెలంగాణ, తర్వాత ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాన్ నుండి కూడా భక్తులు వీచేశారు. ఇలా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి ఇదంతా మీ మీడియా ద్వారా ఖచ్చితంగా ఈ మెసేజ్ వెళ్ళాలి, ప్రజలందరికీ కూడా చేరాలి. మహాభక్తులందరూ కూడా దీన్ని విని సంతోషిస్తారు. ఇది శుభకార్యము. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.